100% ఈ మొదటి పీరియడ్, చివరి పీరియడ్ నుంచి మధ్యలో 3 పీరియడ్లు ఇస్తా, 2 పీరియడ్లు ఖచ్చితంగా అవుతుంది. ఆ డేట్లోనే మీ మ్యారేజ్ అవుతుంది. అంతకు ముందు కానీ అంత తర్వాత కానీ అవ్వదు. అవ్వదు అంటే ఇప్పట్లో అవ్వదని చెప్తా, అవుతుందంటే డేట్ ఇస్తా. అంచేత అదే కాదు, డేటే కాదు, మీరు అబ్బాయి అయితే అమ్మాయి పేరు, అమ్మాయి అయితే అబ్బాయి పేరు, రాబోయే వధువు వరుడు పేర్లు ఇస్తా న్యూమరాలజికల్గా. మీకు మీ జాతకం డేట్ ఆఫ్ బర్త్ అది చూశాను కదా, దానికి సూటబుల్ అయిన అమికబుల్ నెంబర్స్ని బట్టి ఈ అమ్మాయికి వచ్చేవాళ్ళు S R L V A B G K T N ఇలా కొన్ని అక్షరాలు ఉంటాయి. ఈ అక్షరాల వరుసలో నేను ఇస్తా. అంటే ఏమిటనమాట, సపోజ్ నేను SRLV అని బిగిన్ చేశాను అనుకోండి, ఆ వచ్చే అబ్బాయి ఎలా ఉంటాడు? శ్రీధర్ అని కానీ, సురేష్ అని కానీ, శ్యామ్ అని కానీ, ఆర్ అంటే రజనీ కానీ, రమేష్ కానీ, రామారావు కానీ, ఎల్ అంటే లక్ష్మణరావు అని కానీ, ఇంకో పేరు లచ్చయ్య అని కానీ, ఏదో అలా అలా పేరు వస్తుంది. ఈ అక్షరాల్లో లేని నేను ఒక 13